కొద్దిమందికి 5,000, 10,000, 15,000 పడుతున్నాయి. అవి మళ్ళా నిత్యావసర ధరల రూపంగా అయితేనేమి, కరెంటు ఛార్జీల రూపంగా అయితేనేముంది, ఇసుక మాఫియా ద్వారా అయితేనేముంది, మళ్ళా మీకు ఇచ్చినటువంటి డబ్బులు 30,000, 40,000 తిరిగి వాపసు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడున్న ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి ఒక పక్క పెట్టుకోండి, నారా చంద్రబాబు నాయుడు గారిని ఒక పక్క పెట్టుకొని మీరే ఒకసారి కంపేర్ చేసుకోండి. గతంలో చంద్రబాబు నాయుడు టైంలో మీ కొత్తపల్లి ప్రాంతానికి బ్రహ్మాండంగా రోడ్లు వేసినాం. జగన్మోహన్ రెడ్డి టైంలో ఆ రోడ్ల రిపేర్లు కూడా చేయలేని పరిస్థితి అయిపోయింది. మీ ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ తెస్తాన్నాడు, ఎటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా తీసుకురాలేదు. తెలుగుదేశం టైంలో ముచ్చుమర్రి లిఫ్ట్ కంప్లీట్ అయింది, ఇస్కాల లిఫ్ట్ కంప్లీట్ అయింది, ఉన్న లిఫ్ట్లు కూడా నిధులు ఇచ్చి మరమ్మతులు చేపిస్తుంటుంది. జగన్మోహన్ రెడ్డి ఉన్న లిఫ్ట్లు కూడా మరమ్మతులు చేయలేక చాలా ఇబ్బంది పాలవుతున్నారు రైతాంగం. ఇదే జగన్మోహన్ రెడ్డి రైతాంగానికి ఇచ్చేది కేవలం 12,000 13,000. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రతి రైతు కుటుంబానికి పెట్టుబడి సహాయము ప్రతి సంవత్సరము 20,000 రూపాయలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇస్తున్నటువంటిది 3,000 రూపాయలే. రేపు తెలుగుదేశం పార్టీ వచ్చాక 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఏప్రిల్ నెల నుంచే మీకు పెన్షన్ ఇస్తారు. ముఖ్యంగా బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు, అదేవిధంగా మైనారిటీ సోదరులకు పెన్షన్ కూడా 50 సంవత్సరాలకే ఇవ్వడం జరుగుతుంది. గతంలో తెలుగుదేశం పార్టీ టైంలోనే దీపం పథకం కింద స్టవ్లు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మళ్ళా అధికారంలోకి వచ్చినాక పేద కుటుంబాలకు అందుబాటులో సిలిండర్ ధరలు లేవు కనుక 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మహిళలకు పెద్దపీట వేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. రేపు రాబోయే రోజుల్లో మహిళలకు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ప్రత్యేకంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా ఉచితం చేయడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 45 సంవత్సరాలు దాటిన మహిళలకు 18,000 సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. ఆ విధానం కన్నా ఇంకా మంచి విధానం తీసుకురావాలని ప్రతి మహిళ అంటే 45 సంవత్సరాల వరకు ఆగాల్సిన అవసరం లేదు. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకు కూడా 18,000 సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ అభివృద్ధి కోసం వాడుకనీయనికే అన్ని విధాల కృషి చేసే ప్రభుత్వమే తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా ఇళ్ల స్థలం కూడా జగన్మోహన్ రెడ్డి సెంటున్నర ఇచ్చి 1.5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఆ విధానానికి స్వస్తి పలికి తెలుగుదేశం పార్టీ 3 సెంట్ల స్థలం ఇచ్చి 1.5 లక్షల బదులు 3 లక్షలు, 4.5 లక్షలు కూడా ఇంటికి ఆర్థిక సాయం చేయడానికి తెలుగుదేశం పార్టీ హామీ ఇవ్వడం జరిగిందమ్మా. అన్ని విధాలా ముస్లిం సోదరులకు కూడా వాళ్ళకు గతంలో తోఫాలు ఇచ్చేవాళ్ళం. అదే హిందూ సోదరులకు పెళ్లి మన పండుగ కానుకలు ఇచ్చేవాళ్ళం. ఇవల్ల జగన్మోహన్ రెడ్డి వచ్చాక బంద్ అయినాయి. రేపు మళ్ళా తెలుగుదేశం పార్టీ వచ్చినాక ఈ తోఫాలు, సంక్రాంతి కానుకలు, పెళ్లి కానుకలు, దురానియా పథకాలు, చంద్రన్న బీమా కింద 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఉండండి అమ్మా.